సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖ మా గణపతి.
గజముఖ మా గణపతి.
వరప్రద గణపతి, ఓంకార ప్రమోద, మూషిక వాహన మమ్మేలే గణపతి.
మమ్మేలే గణపతి.
శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీ గణపతి దేవాలయం 22/4/2024 తేదీన శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ఠ జరగబడింది. అంటే 22, 23, 24 తేదీన అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ కమిటీ మెంబర్ వారి కృషి సంకల్పంతో దేవాలయం పూర్తి చేయబడింది. వైఎస్ఆర్ నగర్ భక్త జనాభా అంటే డోనర్స్ వారికి తోచినంత సహాయంతో గుడి నిర్మాణం పూర్తి అయినది. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఉన్న గంట, మకర తోరణం, అలాగే శ్రీ లక్ష్మీ గణపతికి వెండి కిరీటం సమర్పించిన అంబటి సత్రం వాస్తవ్యులు వారికి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ కమిటీ మెంబర్స్ వారికి ఘనంగా సన్మానం చేశారు.
సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖ మా గణపతి.
గజముఖ మా గణపతి.
వరప్రద గణపతి, ఓంకార ప్రమోద, మూషిక వాహన మమ్మేలే గణపతి.
మమ్మేలే గణపతి.
హరరే ముక్తిదాయ మంగళమూర్తి, హరరే ముక్తిదాయ మంగళమూర్తి, విఘ్నాలు తొలగించు సర్వ సిద్ధాంతుడా, విఘ్నాలు తొలగించు సర్వ సిద్ధాంతుడా. సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి.
దండిగా పూజలే గజముఖ మా గణపతి. పార్వతి పుత్రుడవంట మా భీమా భూపతి, దయతో చూడరాద మా బాల గణపతి. ఇలలో నా పూజలే.